హాయ్ అండి, welcome to my channel. త్వరలో వినాయక చవితి రాబోతుంది కదా, మన చిన్ని వినాయకుడి కోసం అయితే సింపుల్గా ఈజీగా ఎలా డెకరేట్ చేసుకుందామో చూసేద్దాము. కొంచెం మట్టి, రాళ్ళు, మనీ ప్లాంట్ వేసి అయితే సెట్ చేసుకున్నాను అనమాట. దాంట్లో ఇంకొంచెం న్యాచురల్గా దొరికే చిన్న చిన్న లీవ్స్ అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ లాంటి వాటితో డెకరేట్ చేసుకుని అందులో అయితే మన బుజ్జి వినాయకుడిని అయితే కూర్చోపెడదాము. ఆ కుండలో ఉన్నదంతా అయితే మట్టి అండి. అందులో కొన్ని ఫ్లవర్స్ ఇలా చిన్న చిన్నవి అన్నీ మా గార్డెన్లో దొరికినవి అన్నమాట. అవి తీసుకొచ్చి అయితే ఇలా మొత్తం కుచ్చేసాను. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పచ్చని చెట్ల మధ్యలో మన చిన్ని వినాయకుడు చూడడానికి ఎంతో బాగుంటాడు కదా. మీరు కూడా సింపుల్గా ఇలా అయితే ట్రై చేయండి. ఉన్న వాటితోనే ఇలా అయితే డెకరేట్ చేసుకోవచ్చు మనము. చూస్తున్నారు కదా, ఇలా అయితే డెకరేట్ చేశాను. మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేయండి. మన చిన్ని వినాయకుడిని అయితే ఇలా కూర్చోబెట్టేసాము, చిన్న ఫ్లవర్ పెట్టేసి. మీకు నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe my channel. Thanks for watching.